అద్భుతమైన సుందర దృశ్యాలని మీకు చూపించడానికి ఈ వీడియోని ఆన్ చేయడం జరిగింది. ఇక్కడ ఒక్కొక్క స్టాచ్యూ అత్తిరిపోయే విధంగా ఇక్కడ అమర్చటం, ఇక్కడ బొమ్మలు చూస్తుంటే రియల్గా ఒక బుద్ధుణ్ణి మనం దగ్గర నుంచి ఎలా చూస్తే ఉంటుందో ఆ విధంగా వీటిని చెక్కటం ఆ శిల్పకారుల యొక్క గొప్పతనానికి చిహ్నంగా చెప్పుకోవచ్చు. అయితే నేను అనుకున్నాను, ఇప్పుడు దాకా అటు సైడ్ బయట పక్క చూశాను, ఇంకా దీన్ని రెండు ఫ్లోర్లుగా, ఒకటి G+1 అన్నట్టుగా కింద ఒకటి పైన ఒకటి గుహలాగా పెట్టారు. ఈ గుహలో అద్భుతమైన చిత్రాలను, శిల్పాలను చెక్కడం జరిగింది. ఇక్కడ మీకు కనిపించే ఈ బుద్ధుడు, ఇదంతా రాయి, దీంట్లో ఎక్కడ కూడా సున్నం కానీ ఏంటి కానీ వాడలేదు. అంటే చెడిపోయిన వాటికి అట్లా వాడతారు కదా, అలా ఏమి వాడకుండా ఈ ఫేస్ చూస్తుంటే మనం ఆ యొక్క అనుభూతి దగ్గర నుంచి పొందితే ఏ విధంగా ఉండిద్దో అలా ఈ బొమ్మలను బట్టి ఇక్కడ ఒక విచిత్రమైన భంగిమ చూపిస్తున్నారు. ఇక్కడ ఎక్కడ కూడా ఉంది, కానీ ఇది చాలా కాల పురాతన కాలం కాబట్టి ఈ రాళ్ళు అనేవి పెక్కులు లేచిపోయాయి. అంటే కొంతమంది దుండగులు వీటిని ఏం చేసేవాళ్ళంటే ఆ వాటి మీద ఒక తారులాగా పోసి మంటలు పెట్టడం ద్వారా ఇలా జరిగిద్ది. ఇంకపోతే ఇంకా భయానక స్థితిలో ఉంటుంది. ఈ నుంచి ఈ డోర్ లోపల చూస్తే ఒక రియల్ ఒక బుద్ధుడు అక్కడ కూర్చొని ధ్యానం చేస్తున్నట్లుగా మనకు అనిపించడం జరుగుతుంది. అయితే ఈ వీళ్ళు చూసే ఈ కొండలోని లోపల గుహలో ఈయన ధ్యానం చేస్తున్నట్లుగా మనకు ఎక్కడ చూపిస్తున్నాడు. ఇలా చూపించడం దేనికి ఉద్దేశం అంటే వీళ్ళు చాలా ప్రశాంతతనీయమైన వ్యక్తులు, వీళ్ళకు డిస్టర్బెన్స్ ఉండకూడదు. వీళ్ళు అనుకున్న కార్యసిద్ధిని ఎప్పుడూ కోల్పోకుండా నిరంతరం ధ్యాన నిష్టలో ఉండి వీరు అనుకున్నవి ఛేదిస్తారు. ఏదైనప్పటికీ ఎంతటి దుర్భరమైన విషయాలని కానీ బాధించడం కానీ ఇవన్నీ ఉంటాయి కదా, అన్నిటినీ కూడా ఒక ధ్యానంలోనే మొత్తం కూడా సర్వం పోతావి, అన్నిటి నుంచి మనం బయటికి రావచ్చు అని ఈ చిత్రాలు ఈ శిల్పాలు మనకు క్లియర్గా తెలుస్తుంది. అయితే ఈ బౌద్ధ ఇక్కడ మీకు కనిపించే ఈ శిల్పం గూస్ బంప్స్. గూస్ బంప్స్ అంటే బొమ్మలు ఎన్నో చూసింటాం, కానీ ఇక్కడున్న ఈ బౌద్ధ శిల్పం మాత్రం అద్భుతంగా ఉంది. ఇవి దగ్గర వీళ్ళ దగ్గర అప్పుడు మనం 2, 4 నుంచి 9వ శతాబ్దంలో మనం ఉన్నట్లయితే ఇక్కడ మనం దాన్ని స్వయంగా అనుభవించే ఆ ఇది ఉండేది. అయితే ఇప్పుడు దాన్ని మనం కోల్పోయాం. ఇలా బయటకు వస్తే ఇంత పచ్చటి ఇది ఉంది ఈ విధంగా. ఇది బయట సైడ్. ఇప్పుడు దాకా నేను లోపల ఉన్నా కాబట్టి మీకు అలా కనిపించింది. ఇంకొక 20 స్తంభాలతో లోపల గుహ కూడా ఉంది, అది కూడా చూపిస్తా. ఇక్కడ ఈ విధంగా ఉంటుంది. మొత్తం కూడా చెక్కిన ఏ ఒక్కటి కూడా వదలలేదు. ఇవి దేనికి గుర్తులో మరి. ఇప్పుడు దాకా నేను పైనుండి వచ్చాను. ఇది ఏకశిలా బౌద్ధారామంగా మనం పిలువబడుతుంది ఇది. ఇంకా పోతే ఇదిగో ఇక్కడ లోపల ఈ కనిపించే ఈ గుర్తే, ఈ శిల్పమే. ఈ గుర్తునే ఒక గుర్తింపు పొందిన ఒక శిల్పంగా అన్ని చోట్ల పేపర్లలో కానీ చిత్రపటాలలో కానీ దీన్నే మనకు చూపించడం జరుగుతుంది. ఈ లోపల ఈ కొండని చెక్కి ఇక్కడ ఇవి ఒక 20 స్తంభాలు ఉన్నాయి ఇటు సైడు. ఇది అవుట్కట్స్లో ఇలా ఉండిద్ది, అవుట్కట్స్ నుంచి ఆ విధంగా. అయితే నిజంగా నేను ఇక్కడికి వచ్చి చాలా ఆనందపడ్డాను. మొత్తానికి ఈ బౌద్ధారామానికి దీన్నే ప్రధాన శిల్పంగా పెట్టారు. దీనిని రైల్వే స్టేషన్ కానీ పేపర్లో కానీ ఎక్కడైనా పురావస్తు శాఖలో కానీ ఈ స్తూపాన్ని అక్కడ పెట్టి దీనికి సంబంధించిన ఈ ప్రదేశాన్ని మొత్తం కూడా వాళ్ళు చూపించడం జరుగుతుంది. వీటి మీద కుంకుమ అలాంటివి ఏమి వేయకూడదు, లేకుంటే మనుగడ కోల్పోతాయి. ఇవి రాళ్ళు కూడా బాగా చెడిపోయాయి. ఇంకా ఉందా?